పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడింది. అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నాయి. అల్పపీడనం ప్రభావంపై విశాఖ తుపాను హెచ్చరికల కేంద్రం అధికారి మూర్తితో మా ప్రతినిధి అనిల్ ముఖాముఖి.
ప్రస్తుతం అల్పపీడనం ఎక్కడ కేంద్రీకృతమై ఉంది, దాని ప్రభావం రాష్ట్రంపై ఏ విధంగా ఉండబోతోంది అనే వివరాలు వివరించేందుకు విశాఖ తుపాను హెచ్చరికల కేంద్రం అధికారి మనతో సిద్ధంగా ఉన్నారు. మరిన్ని వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ప్రస్తుతం అల్పపీడనం ఎక్కడ కేంద్రీకృతమై ఉంది, దాని ప్రభావం రాష్ట్రంపై ఏ విధంగా ఉండబోతోంది సార్?
ప్రస్తుతం అల్పపీడనం ఉత్తర కోస్తా దక్షిణ ఒరిస్సా తీరాన్ని ఆనుకుని పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతం ఉంది. ఇది వాయు బంగాళాఖాతాన్ని ఆనుకొని ఉందన్నమాట. అంటే ఇది ముఖ్యంగా ఉత్తర కోస్తాకు అతి సమీపంలో ఉండడం వల్ల మనకి ఉత్తర కోస్తా అంత అంతటా మనకి గత మూడు రోజుల నుంచి విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి. అక్కడక్కడ విస్తారంగా మొత్తం కోస్తా అంతా పడుతున్నాయి వర్షాలు. దీంట్లో ఎక్కువగా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో, తర్వాత విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి.
తీరం వెంబడి గాలుల వేగం ఏ విధంగా ఉంది, మత్స్యకారులకు ఏమన్నా సూచనలు చేస్తున్నారు?
అంటే తీరం వెంబడి గాలులు పశ్చిమ దిశ నుంచి ఉన్నది. అంటే కోస్తా ఆంధ్ర అంతటాను ఇది నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. అయితే వర్షపాతం మాత్రం రాగల ఇరవై నాలుగు గంటల్లో కూడా కోస్తా ఆంధ్ర అంతటా, ముఖ్యంగా ఉత్తర కోస్తాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఒకటి రెండు దగ్గరలో భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది.
ప్రస్తుతం నమోదైనటువంటి వర్షపాతం వివరాలు ఎలా ఉన్నాయి?
ప్రస్తుతం మనకి వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లోని కుక్కునూరులో పన్నెండు సెంటీమీటర్లు, వేలేరుపాడులో పన్నెండు సెంటీమీటర్ల వర్షపాతం రికార్డ్ అయింది ఎక్కువగానే. తర్వాత తిరువూరు కృష్ణా డిస్ట్రిక్ట్లో పదకొండు సెంటీమీటర్ల వర్షపాతం రికార్డ్ అయింది. తర్వాత చింతలపూడి కొయ్యలగూడెంలో ఎనిమిది సెంటీమీటర్లు, పూసపాటిరేగ గరుగుబిల్లిలో విజయనగరం డిస్ట్రిక్ట్ ఏడు సెంటీమీటర్లు, తర్వాత పార్వతీపురం కొమరాడలో ఆరే సెంటీమీటర్ల వర్షపాతం రికార్డ్ అయింది.
అల్పపీడనం మరింత బలపడే అవకాశం ఉందంటారా?
అల్పపీడనం ప్రస్తుతం అల్పపీడనం కేంద్రీకృతమైందండి. దీని ప్రభావం వర్షాలు పడుతున్నాయి.
ప్రస్తుతం మనం ఇక్కడ రాడార్ చిత్రాలను చూడవచ్చు. పూర్తిగా ఈ చిత్రాల్లో విశాఖపట్నం సహా ఉత్తర ఉత్తరాంధ్ర జిల్లాలపై పూర్తిగా మేఘాలు కమ్ముకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ ప్రభావంతో ఉత్తర కోస్తా జిల్లాలపై ఈ వర్షపాతం ప్రభావం మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నందున ఇప్పటికే ఉత్తర కోస్తా జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్లు, జిల్లాల కలెక్టర్లు అక్కడి యంత్రాంగాలను అప్రమత్తం చేయడం జరిగింది. లోతట్టు ప్రాంతాలతో పాటు గండ్లు పడేటువంటి చెరువుల వద్ద కూడా అప్రమత్తంగా ఉండాలని, ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించాలని అధికారులను ఆదేశించడం జరిగింది. కెమెరామెన్ చిన్నారెడ్డితో అనిల్, ETV న్యూస్, విశాఖపట్నం.